Hey hello guys, 2024లో మన స్టార్ హీరోస్ మూవీస్ కొన్ని భారీ బడ్జెట్ తో భారీ అంచనాల మధ్య అయితే రావడానికి సిద్ధమవుతున్నాయి. ఆ మూవీస్ ఏంటి, వాటి బడ్జెట్స్ ఏంటి, ఇప్పటి వరకు ఆ మూవీస్ నుంచి వచ్చిన అప్డేట్స్ తో హైప్ ఎలా ఉంది, అవి ఏ డేట్ న రిలీజ్ అవుతున్నాయి, లేకుంటే ఏ మంత్ లో రిలీజ్ అవుతున్నాయి అని అయితే మీకు చెప్తాను. మీకు ముందే తెలుసని వీడియోని అయితే స్కిప్ చేయకండి. ఈ వీడియోలో మీకు తెలియని కొన్ని విషయాలు అయితే ఉన్నాయి, ప్లీజ్ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు ప్లీజ్ దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి. దీనివల్ల మనలా మూవీ అప్డేట్స్ కోరుకునే వాళ్ళకి కూడా ఈ వీడియో వెళ్తుంది. అండ్ దయచేసి ఈ వీడియో అయితే మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. దీనివల్ల మన ఛానల్లో మన వీడియో సబ్స్క్రైబర్స్ కి ఎలా అనిపిస్తున్నాయని అయితే నాకు తెలుస్తుంది. ఒకవేళ మీకు నచ్చలేదంటే ఆ మైనస్ పాయింట్ చెప్తే నాకు సజెషన్ గా మారి నేను మార్చుకోవడానికి అయితే ఉపయోగపడుతుంది నెక్స్ట్ వీడియోస్ లో. అండ్ మర్చిపోకోకుండా దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. దీనివల్ల మన ఫ్యామిలీ అయితే గ్రో అవుతుంది. ఇంకా లేట్ లేకోకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా ఈ ఇయర్ లో ఫస్ట్ గా రిలీజ్ అవబోతున్న మూవీ మన ఎన్టీఆర్ గారి దేవరా పార్ట్ 1. ఇప్పటి వరకు ఈ మూవీ నుంచి అయితే ఒక గ్లిమ్స్ వచ్చింది. అంతకు ముందు ఎన్టీఆర్ గారి బర్త్డే సందర్భంగా వస్తున్నా అనే బీజిఎం అండ్ డైలాగ్ వచ్చాయి. చెప్పాలంటే మొన్న వచ్చిన గ్లిమ్స్ కంటే అప్పట్లో వచ్చిన డైలాగ్స్ అండ్ బీజిఎం హై ఇస్తుంది ఇప్పటికీ జనాలలో. అలాగే గ్లిమ్స్ లో ఎన్టీఆర్ గారి మాస్ క్యారెక్టరైజేషన్ అండ్ కొరటాల శివ గారి dialogues and mainly one shot అయితే చాలా ఇంప్రెసింగ్ అనిపించింది. ఈ మూవీ బడ్జెట్ వచ్చేసి 300 crores and ఈ మూవీ చాలా వరకు విఎఫ్ఎక్స్ మీదనే రన్ అవుద్ది అనేసి ఈ మూవీ ప్రొడ్యూసర్స్ అయితే చెప్పొచ్చారు. అయితే మొన్న నేను ఒక న్యూస్ విన్నాను, దేవరా మూవీ ఏప్రిల్ 5th అన్నారు, కానీ పోస్ట్ పోన్ చేసే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉందన్నారు. ఎందుకంటే విఎఫ్ఎక్స్ వర్క్ చాలా వరకు పూర్తి అవ్వలేదు అనేసి ఈ మూవీ చాలా వరకు విఎఫ్ఎక్స్ మీద బేస్ చేసుకొని ఉంటది కాబట్టి ఒక్క చిన్న షాట్ తేడా వచ్చినా గానీ మూవీ రిజల్ట్ మీద చాలా ఘోరంగా ఎఫెక్ట్ పడుతుంది. అండ్ ఈ మూవీ ఆడియో రైట్స్ వచ్చేసి 28 crores కి టీ సిరీస్ అయితే తీసుకుంది. మన తెలుగు మూవీస్ లో దేవర అనే హైయెస్ట్ ఉంది ఇప్పుడు వరకు అయితే వచ్చిన ఆడియో రైట్స్ లో అయితే. ఇప్పుడు వరకు వచ్చిన అప్డేట్స్ లో అయితే ఈ మూవీ జనాలలో హైప్ బాగానే క్రియేట్ చేసింది అని చెప్పొచ్చు. ఇక ట్రైలర్ వస్తే ఈ మూవీ గురించి మనం పూర్తిగా డెప్త్ గా అయితే మాట్లాడుకోవచ్చు. అప్పటి వరకు అయితే వెయిట్ చేద్దాం. నెక్స్ట్ మే 9th రాబోతున్న ప్రభాస్ గారి మూవీ కల్కి 2898 AD budget వచ్చేసి 600 కోట్లు. అండ్ ఈ ఇయర్ లో ప్రభాస్ గారి మూవీస్ అయితే రెండు ఉన్నాయి. ఒకటి రాజాసాబ్ అండ్ కల్కి. రాజాసాబ్ కంటే హైప్ ఎక్కువ కల్కికే ఉంది, ఎందుకంటే ఈ మూవీ కాన్సెప్ట్ చాలా అద్భుతంగా ఉంది. అలాగే ఇందులో ఉన్న క్యారెక్టర్స్ అండ్ ప్రభాస్ గారి క్యారెక్టరైజేషన్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. సో ఈ మూవీ కాన్సెప్ట్ వచ్చేసి దుష్టశక్తుల నుండి ప్రపంచాన్ని రక్షించడానికి భూమిపైకి వచ్చిన దేవుడైన మన విష్ణువు ఒక ఆధునిక అవతారం మన కల్కి. ఈ కాన్సెప్ట్ తో అయితే ఈ మూవీ అయితే రాబోతుంది. కాన్సెప్ట్ తో పాటుగా ఈ మూవీలో నాగశ్విన్ గారు తీసుకున్న క్యారెక్టర్స్ కూడా నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి. కమల్ హాసన్ గారు ఉన్నారు, రానా గారు, దీపికా పడుకోనే, నాని గారు, దుల్కర్ సల్మాన్, అమితాబ్ బచ్చన్ సార్, దిశా పటాని, సస్వత చటర్జీ, ఇలా ప్రతి ఇండస్ట్రీ నుంచి ఒక బెస్ట్ యాక్టర్ అయితే ఈ మూవీలో ఉన్నారు. ఈ మూవీ నుంచి వచ్చిన అప్డేట్స్ చూసుకున్నట్టయితే ఈ మూవీలో posters, first poster and recent గా మే 9th అని పోస్టర్ చాలా డిసప్పాయింట్మెంట్ గా అనిపించాయి. ఎందుకంటే ఆ పోస్టర్స్ లో మన ప్రభాస్ గారి ఫేస్ ఎవరో బాడీకి తీసుకెళ్లి పెట్టినట్టు ఉంటది. సో ఈ మూవీకి ఇదొక్కటి నెగిటివ్ అనిపించింది ఈ వచ్చిన అప్డేట్స్ లలో. ఇక గ్లిమ్స్ విషయానికి వస్తే ఆ బీజిఎం, ఆ విజువల్స్ నెక్స్ట్ లెవెల్ అంతే. ఆ పోస్టర్స్ విషయంలో ఒకటి మూవీ టీం కొంచెం జాగ్రత్తగా ఉంటే ఈ మూవీకి బజ్ మాత్రం వేరే లెవెల్ ఉంటది. ఇప్పటికి కూడా ఏం తక్కువ లేదు, ఒక లెవెల్లో ఉంది. ఆ పోస్టర్స్ ఎందుకు డిసప్పాయింట్మెంట్, అది కూడా కవర్ చేసుకుంటే పోలా. ఇక నెక్స్ట్ వచ్చేసి August 15th రాబోతున్న పుష్ప 2 the rule. ఈ మూవీ హైప్ గురించి మనం చెప్పుకోవాల్సిన పని లేదు. 2021లో స్టార్ట్ అయిన పుష్ప గాడి రైజ్ ప్రతి ఇయర్ రైజ్ అవుతూనే వచ్చింది. చాలా హోప్స్ అయితే పెంచింది ఈ మూవీ. ఈ మూవీ నుంచి వచ్చింది ఓన్లీ వేర్ is Pushpa అనే ఒక వీడియో అల్లు అర్జున్ గారి బర్త్డే సందర్భంగా అయితే రిలీజ్ చేశారు. అందులో కూడా జస్ట్ ఒకే ఒక సీన్ లో అల్లు అర్జున్ గారి ఫేస్ అయితే రివీల్ చేశారు. ఆ సీన్ లో అల్లు అర్జున్ గారికి పడ్డ ఎలివేషన్ కి వేరే లెవెల్ బజ్ అయితే క్రియేట్ అయింది ఈ మూవీకి. అండ్ మొన్ననే రీసెంట్ గా ఒక న్యూస్ అయితే విన్నాను, ఈ మూవీలో ఐటమ్ సాంగ్ కి శ్రీలీల గారిని అయితే సుకుమార్ గారు తీసుకోవాలని అయితే అనుకుంటున్నారు. అది ఎంతవరకు నిజం అనేది అయితే మనకు పోను పోను అయితే తెలుస్తుంది. ఇది కాన నిజం అయితే థియేటర్స్ అయితే బ్లాస్ట్ అయిపోతాయి. ఎందుకంటే శ్రీలీల గారు అల్లు అర్జున్ గారు డాన్స్ లో అయితే చాలా ఎనర్జెటిక్ గా చేస్తారు. వీళ్ళిద్దరు కలిసి ఆ స్టెప్పులు వేస్తుంటే థియేటర్స్ లో రచ్చ మామూలుగా ఉండని అయితే నాకు అనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మన రామ్ చరణ్ గారి మూవీ గేమ్ చేంజర్. ఈ మూవీ అయితే సెప్టెంబర్ లో వస్తుందని అయితే చెప్తున్నారు. ఈ మూవీ బడ్జెట్ వచ్చేసి 450 crores అయితే పెట్టారు. ఈ మూవీ నుంచి అయితే ఇప్పుడు వరకు కొన్ని లీక్డ్ పిక్స్ అండ్ ఒక పోస్టర్ అండ్ ఒక గేమ్ చేంజర్ టైటిల్ అని అయితే వచ్చింది. ఇప్పుడు వరకు వచ్చిన పోస్టర్స్ అండ్ లీక్ అయినవి జనాలలో మంచి పాజిటివిటీనే నింపింది. అండ్ తమన్ గారి బీజిఎం అండ్ సాంగ్స్ మీద అయితే కొంచెం డిసప్పాయింట్మెంట్ గా ఉన్నారు జనాలు. ఎందుకంటే మొన్న జరగండి జరగండి అనే సాంగ్ లీక్ అవ్వడంతో అప్పుడు విన్న జనాలు ఏంటి ఆ సాంగ్ ఏంటి అని అయితే చాలా విసుక్కున్నారు. ఈ మూవీ లీక్డ్ పిక్స్ చూస్తుంటే పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లో నడిచేలా అనిపిస్తుంది మూవీ. ఎనీవే ఈ మూవీ నుంచి మనకు సాంగ్స్ are ఒక గ్లిమ్స్ వస్తే చూడాలి జనాలలో ఎలాంటి హైప్ క్రియేట్ చేస్తుంది అని అయితే. ప్రజెంట్ అయితే ఇప్పుడు వరకు జనాలలో అయితే మంచి హైప్ ఉంది ఈ మూవీకి. ఇక నుంచి వచ్చే అప్డేట్స్ కూడా హైప్ ని మరింత పెంచేలా అయితే ఉండాలి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఓజీ. ఇది పవన్ కళ్యాణ్ గారి మూవీ డిసెంబర్ లో అంటున్నారు కానీ పక్కా అయితే చెప్పలేము. నాకు తెలిసి 2025లో రిలీజ్ చేస్తారేమో అనిపిస్తుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఎలక్షన్స్ కోసం తిరుగుతున్నారు. అండ్ ట్విట్టర్ లో డివివి గారు కూడా షూట్ ఇంకా ఏం ఇప్పుడే జరగట్లేదని క్లియర్ గా చెప్పేస్తున్నారు. బట్ ఈ మూవీ నుంచి పవన్ కళ్యాణ్ గారి బర్త్డేకి అయితే ఒక గ్లిమ్స్ అయితే ఇచ్చారు. అది ఇచ్చిన హై మామూలుగా లేదు, నెక్స్ట్ లెవెల్ అంతే. అందులో పవన్ కళ్యాణ్ గారి స్వాగ్ అండ్ స్టైల్ అయితే చాలా బెస్ట్ అనిపించాయి, బెస్ట్ అంటే బెస్ట్. ఇక తమన్ గారి సాంగ్ అయితే నెక్స్ట్ లెవెల్ కి వెళ్ళిపోయింది అంతే. ఈ మూవీలో శ్రీయారెడ్డి అండ్ అర్జున్ దాస్ లాంటి మంచి మంచి యాక్టర్స్ ని కూడా పెట్టారు మన డైరెక్టర్ సుజిత్ గారు. ఇక ఈ మూవీ అయితే జనాలలో మంచి క్రేజ్ ఉంది, మంచి కాదు మామూలుగా లేదు క్రేజ్ ఓపెన్ గా చెప్పాలంటే ఒక్క మాటలో. ఇక ఈ మూవీ నుంచి ఏమన్నా కొన్ని అప్డేట్స్ వస్తే జనాలలో ఎటువంటి హైప్ క్రియేట్ చేస్తారని అయితే మనం ఊహించుకోలేము కూడా ఊహించుకోలేము. అండ్ ఈ మూవీ బడ్జెట్ వచ్చేసి 200 crores. Present ఇవైతే మన తెలుగు హీరోస్ నుంచి big movies, big budget and భారీ హైప్ తో వస్తున్న మూవీస్. ఇవే కాకుండా మన తెలుగులో ఇంకా మంచి కంటెంట్ ఓరియంటెడ్ మూవీస్ కూడా వస్తున్నాయి 2024లో. అవి వచ్చే వీడియోలో అయితే మనం మాట్లాడుకుందాం. అండ్ ఈ మూవీస్ లలో మీరు ఏ మూవీ కోసం చాలా వెయిట్ చేస్తున్నారైతే నాకు కామెంట్స్ లో చెప్పండి. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. ప్లీజ్ సబ్స్క్రైబ్. అంతవరకు stay tuned to a movie screen.